ఆత్మకూరులో టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంతో వేగంగా విజయీభవ యాత్రను కొనసాగిస్తున్నారు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. పాడేరు తదితర గ్రామాల్లో విజయీభవ యాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా యాత్రలో ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామానికి ఒక మ్యానిఫెస్టో ఏర్పాటు చేశామని, ప్రతి గ్రామానికి అవసరమైన మౌలిక సదుపాయాలు ఇప్పటికే కల్పించామని, ప్రతి గ్రామంలో తన అభివృద్ధి చిరునామా ఉందని ఆయన స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాల ద్వారా గ్రామాలకు ఏం చేసింది, చుక్కల భూములు ఎలా పరిష్కరించారు, రైతులకు అవసరమైన చర్యలు ఏమి తీసుకున్నారన్న వివరాలు పబ్లిక్ స్టేజీపై ఆయన తెలియజేశారు గ్రామస్తులకు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు హాజరయ్యారు.
ఆహా, తీయబడలే. జగన్ గెలిపియాలా, గెలిచే వచ్చే జగన్ అన్నే, ఇది వచ్చే జగన్ అన్నే.
ఆయన కూటి తిని ఆయనకి సముద్రం ఎవడు బతకడు అసలు. నాకు తెలిసి వాస్తవంగా చెప్పుకుంటే.
ఈ ఐదు సంవత్సరాల్లో మన గ్రామంలో ఏమేం పనులు జరిగాయి అనేది ముఖ్యంగా ఒకసారి తెలియపరచాలి. మన ఊర్లో హౌసింగ్ అంటే కొత్త స్థలాలు జగనన్న లేఅవుట్లో దాదాపు ఇరవై మందికి కొత్త స్థలాలు ఇవ్వడం జరిగింది. సొంత స్థలంలో ఇల్లు కట్టుకునే అవకాశం దాదాపు ఇరవై తొమ్మిది మందికి మన ప్రభుత్వం ఇచ్చింది. జలకళ అంటే కొత్త బోర్లు, పాడేరులో కొత్త బోర్లు పదహారు వేసున్నారు. ఇవే కాకుండా మళ్ళీ రోడ్లు కానీ డ్రైన్లకు కానీ ఇవన్నీ కలిపి ఇరవై ఒక లక్షలు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇదిగా ముఖ్యంగా పోయినసారి గడప గడప కార్యక్రమానికి వచ్చినప్పుడు మన సర్పంచ్ గారు కానీ నాయకులు కూడా చెప్పడం జరిగింది ఏంటంటే, ఈ ఊర్లో రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, దీన్ని కొంచెం తీర్చే చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మీ అందరికీ ఈ సంవత్సరంలో దాదాపు ఈ ఊర్లో మళ్ళీ రైతుల చేతిలో పెట్టడం చుక్కల భూమి నూట ఇరవై నూట రెండు మందికి నూట ఎనభై ఎనిమిది ఎకరాలు చుక్కల భూమి మళ్ళీ వాళ్ళకి హక్కు తీసుకొచ్చేసి వాళ్ళ పేర్లు మళ్ళీ అమ్మడానికి కానీ కొనుక్కోవడానికి లేకపోతే ఆస్తిగా మిగిలిపోయేటట్టు చర్యలు తీసుకున్నాం. అసైన్మెంట్ ల్యాండ్ దాదాపు యాభై ఆరు మందికి డెబ్బై ఆరు ఎకరాలు. అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ ఒక్కరికి దాదాపు ఐదు ఎకరాలు. అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ అంటే గతంలో ప్రభుత్వం అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చిన తర్వాత దాని మీద ఓన్లీ సాగు చేసుకుంటేనే అవకాశం ఇచ్చింది, దాన్ని అమ్ముకోవడానికి కానీ కొనుక్కోవడానికి కానీ హక్కు ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై సంవత్సరాలు దాటితే ఇరవై సంవత్సరాలు దాటితే వాళ్ళు మళ్ళీ అమ్మడానికి కొనుక్కోవడానికి అవకాశం ఇచ్చింది. ఈ ఊర్లో ఒక్కరికి వచ్చింది ఐదు ఎకరాలు, అంటే అన్నీ కలిపితే రెండు వందల యాభై ఐదు ఎకరాలు. రెండు వందల యాభై ఐదు ఎకరా ఎకరాలు మళ్ళీ రైతులు ఆ భూమి మీద కొంచెం హక్కుగా ఇచ్చి అమ్మడానికి కానీ కొనుక్కోవడానికి కానీ అవకాశం ఇచ్చింది మన ప్రభుత్వం. ఇంకా ఒక ఇరవై ఐదు ఎకరాలు మిగిలింది, దాని మీద చర్యలు కూడా తీసుకుంటున్నాం. కానీ తొందరలోనే అంటే వచ్చే ఐదారు నెలల్లో మాత్రం తప్పకుండా ఆ పని పూర్తి చేస్తామని చెప్పేసి మీకు చెప్తున్నాం. రెండు బోర్డులు కూడా పెట్టున్నాం. ఒక బోర్డు వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో ఏమేం పనులు చేశాం, ఇంకో బోర్డు వచ్చి ఐదు సంవత్సరాలు ఏమేం పని చేయబోతున్నాం. అందుకే ఈ రోజు మీ అందరినీ వివరంగా చదువుతున్నా. శ్మశానానికి దాని తర్వాత ఒక కాంపు ప్రహరీ గోడ కూడా కట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది, పంతొమ్మిది లక్షలు. సిమెంట్ రోడ్లు దాదాపు రెండు కిలోమీటర్లు మిగిలిపోయిందన్నారు, అరవై ఐదు లక్షలకి. గ్రావెల్ రోడ్ కన్స్ట్రక్షన్ అంటే గ్రావెల్ రోడ్ కట్టనేది దాదాపు పది కిలోమీటర్లు, పది కిలోమీటర్లు ఇరవై ఏడు లక్షలకి. సైడ్ డ్రైన్లు దాదాపు రెండు కిలోమీటర్లు అరవై ఆరు లక్షలు. హ్యాండ్ పంపులు ఒక నాలుగు, కమ్యూనిటీ హాల్ రిపేర్ చేయడం అనేది ఒకటి పది లక్షలకి, కొత్త అంగన్వాడీ బిల్డింగ్ ఒక ఇరవై లక్షలకి, పాడేరు వాగులో పైప్ కల్వర్టు ఒక కల్వర్టు ఇరవై లక్షలకి, మళ్ళీ బోడిపాడు పాడేరు రోడ్డు కొంచెం రిపేర్ చేయడానికి కోటి యాభై లక్షలు, పాడేరు పాండు అంటే చెరువు, చెరువుకి కొంచెం రిపేరు దాదాపు కోటి ముప్పై లక్షలకి, ముస్లిం మైనారిటీకి ఒక ప్రహరీ గోడ వాళ్ళ శ్మశానం దగ్గర ప్రహరీ గోడ ఆరు లక్షలకి అని చెప్పేసి అడగడం జరిగింది. అంటే ఈ పనులన్నీ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామానికి మేము కూడా బాధ్యత తీసుకొని తప్పకుండా ఈరోజు మీకు గ్యారంటీ, నా గ్యారంటీ అని చెప్పడం చెప్తు చెప్తున్నాం. ఇవన్నీ కలిపితే దాదాపు నాలుగు కోట్లు అవసరం ఉంటుంది. కానీ మీరందరూ గమనించుంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో మన జగనన్న పంపించిన పథకాలైతే ఈ ప దాదాపు ఈ ఊరికి తొమ్మిది కోట్లు వచ్చింది.
పెన్షన్ కానీ, రైతు భరోసా కానీ, అమ్మ ఒడి కానీ, ఆసరా కానీ ఇట్లాంటి రకరకాలుగా మీ అందరికి పంపించింది తొమ్మిది కోట్లు. మిగతా పనులు జరిగింది ఒక మూడు కోట్లు, అంటే పన్నెండు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో మన ప్రభుత్వం పంపించింది. ఇప్పుడు మిగిలిపోయిన పనులు మీరు అడిగింది దాదాపు అంతా కలిపితే ఐదు కోట్ల కన్నా ఎక్కువ లేదు. కానీ మీ అందరికీ ఈరోజు తప్పకుండా బాధ్యత తీసుకొని వచ్చే ఐదు సంవత్సరాలు అన్ని పూర్తి పనులు పూర్తి చేస్తామని చెప్పేసి, ఇది మా గ్యారంటీ అని చెప్పేసి మీకు చెప్తున్నాం.